అందరం గుర్తించాలి, కీర్తించాలి, వారిని స్మరించుకోవాలి. అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టం తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించి ఏర్పాటు చేసిన తర్వాత పరిపాలనకు సంబంధించి పరిపాలనలో భాగంగా కొన్ని పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ పాలనాపరమైన నిర్ణయాలు తీసుకున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లేదా ఆనాడు తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తులను లేదా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేసిన వాళ్ళను మనం స్మరించుకోవడం, వాళ్ళ పేర్లను మన విద్యా సంస్థలకు కానీ ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ మనం పెట్టుకోవడం గత పది పదకొండు సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిణామాల అధ్యక్ష. అందులో భాగంగానే కొన్ని అంశాలను తమరి ద్వారా కొన్ని వర్గాలకు అపోహలు కల్పించే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. వాళ్ళు సభలో సభ్యులు కాదు కాబట్టి నేను వాళ్ళ పేర్లు తీసుకోదలుచుకోలేదు. కాకపోతే కేంద్ర ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన బాధ్యత నిర్వహిస్తున్న వాళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడడం అనేది తెలంగాణ సమాజానికి మంచిది కాదు. అందుకే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ భౌగోళిక ప్రాంతంలో ఉన్న విశ్వవిద్యాలయాలు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో ఉన్న విశ్వవిద్యాలయాలు తెలంగాణకు వచ్చాయి. ఈ ప్రక్రియలో భాగంగానే యూనివర్సిటీ విశ్వవిద్యాలయాలకు కొత్త నామకరణాలు చేసుకోవడం జరిగింది. For example, Doctor N T R University of Health Sciences ఉమ్మడి రాష్ట్రంలో విద్యా వైద్యానికి సంబంధించి హెల్త్ యూనివర్సిటీ పేరు Doctor N T R University of Health Sciences ఉండే. ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏర్పడ్డ ఈ హెల్త్ యూనివర్సిటీ ఎన్టీఆర్ పేరున్న యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది. తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము, ఈ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో హెల్త్ యూనివర్సిటీకి మనము Kaloji Narayana Rao University of Health Sciences అని రెండు వేల పద్నాలుగులో మన నామకరణం చేసుకోవడం జరిగింది. దీని అర్థం ఎన్టీఆర్ పట్ల తెలంగాణ ప్రజలకు గౌరవం లేదనో, ఎన్టీఆర్ గారిని చిన్నచూపు చూడాలనో ప్రభుత్వాల ఆలోచన కాదు అధ్యక్ష. రెండు రాష్ట్రాలలో ఒకే పేరు మీద హెల్త్ యూనివర్సిటీస్ ఉన్నా, ఒకే పేరు మీద యూనివర్సిటీలను కొనసాగించిన పరిపాలనలో గందరగోళం రావడమే కాకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము వీటిని మార్చుకోవాల్సిన నేపథ్యంలో N T R health university Kaloji Narayana Rao health యూనివర్సిటీగా నామకరణం చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా Acharya N G Ranga agricultural university ఈ ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీని మనము ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనం స్పష్టంగా professor Jayashankar Telangana state agriculture యూనివర్సిటీగా నామకరణం చేసుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీగా ఆంధ్రప్రదేశ్ కొనసాగిస్తూనే ప్రత్యేకంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీకి professor Jayashankar Telangana state agriculture యూనివర్సిటీగా మనం మార్చుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, doctor Y S R horticulture university combined స్టేట్లో హార్టికల్చర్ యూనివర్సిటీకి డాక్టర్ వైఎస్ఆర్ గారి పేరు ఉండే, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ హార్టికల్చర్ యూనివర్సిటీకి Konda Laxman Telangana state art horticulture యూనివర్సిటీగా మన నామకరణం చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ కొనసాగుతూనే ఉంది అధ్యక్ష. ఈ యూనివర్సిటీలు అన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న రాష్ట్రంలో ఏర్పడ్డ యూనివర్సిటీలు, కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఈ యూనివర్సిటీల నామ నామకరణం మనం మార్చుకోవడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ అధ్యక్ష, ఈ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతిలో ఉన్నదాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెటర్నరీ యూనివర్సిటీకి పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీగా పేరు పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ కోవలో భాగంగానే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీగా ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్న యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక కుటుంబం కోసమో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు అధ్యక్ష. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంజూరైన యూనివర్సిటీ. ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరు కొనసాగుతుంది. తెలంగాణలో ఉన్న యూనివర్సిటీకి ఈ నాలుగు యూనివర్సిటీల పేర్లు ఏ విధంగా అయితే మనం నామకరణం చేసుకొని ఇక్కడున్న ఈ ప్రాంతంలో నిర్వహించే యూనివర్సిటీలకు కొత్త నామకరణం ఎట్లయితే చేసుకున్నామో, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలుగు యూనివర్సిటీ కూడా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోవడం జరిగింది. సురవరం ప్రతాప్ రెడ్డి గారి సేవల పట్ల వారు తెలంగాణ రాష్ట్రానికి సాయుధ రైతాంగ పోరాటానికి లేకపోతే నిజాంలకు వ్యతిరేకంగా వారు ఆనాడు గొప్ప కవులను తెలంగాణ ప్రాంతానికి అసలు భాషనే లేదు అన్న సందర్భంలో మూడు వందల యాభై నాలుగు మంది కవులను సమావేశాన్ని ఏర్పాటు చేసి దాని ఒక గ్రంథంగా తీసి గోల్కొండ పత్రికను వారు ప్రారంభించి తెలంగాణ ఉద్యమాన్ని ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా చేసిన పోరాటాల్లో వారు ముందు బాగానే నిలబడి ముందుకు నడిపించారు అధ్యక్ష. అయితే ఈరోజు ఇదే కాదు అధ్యక్ష, ఇంకా రెండు మూడు విషయాలు. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఉంది.
ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ పోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రోడ్డు రవాణా సంస్థను టీజీఎస్ఆర్టీసీగా మనం పేరు మార్చుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఏపీఐఐసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ని అది ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది. తెలంగాణ రాష్ట్రం టీజీఐఐసి కింద తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కింద మనం పేరు మార్చుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు మనము public service commission A P P S C Andhra Pradesh public service కమిషన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా మనం పేరు మార్చుకున్నాం అధ్యక్ష. ఇవన్నీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం యొక్క మనుగడను మనం ఉనికిలోకి తీసుకొచ్చిన తర్వాత మన రాష్ట్రానికి వచ్చిన పరిపాలనలో భాగంగా వచ్చిన యూనివర్సిటీలు కావచ్చు, సంస్థలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా గుర్తింపు ఉండాలి, యూనివర్సిటీలకు ప్రత్యేక నామకరణం ఉండాలి. ఒకే పేరు మీద రెండు ప్రాంతాలలో యూనివర్సిటీలు ఉంటే గందరగోళం వస్తుంది అధ్యక్ష పరిపాలనలో. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రత్యేక రాష్ట్రం, తెలంగాణ అనేది ఇంకొక ప్రత్యేక రాష్ట్రం. ప్రత్యేక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలకు ప్రత్యేకమైన నామకరణం ఉండాలన్న ఆలోచనతోనే పొట్టి శ్రీరాములు గారి పేరు స్థానంలో సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరుని ఈరోజు ప్రతిపాదించిండ్రు. కాకపోతే కొంతమంది బయట ఎట్లా మాట్లాడుతున్నారంటే ఈ ప్రభుత్వానికి లేకపోతే ముఖ్యమంత్రికి ఒక కులం పట్లనో ఒక వ్యక్తి పట్లనో వారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది అధ్యక్ష. నాకు అదే ఉంటే కోటి ఉమెన్స్ కాలేజీని యూనివర్సిటీ చేస్తే వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ కింద ఎందుకు నామకరణం చేస్తే అధ్యక్ష? అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో Indian Institute of Handloom Technology okay university ఉంటే అది ఆంధ్రప్రదేశ్ నెల్లూరులో ఉంటే నేను వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి ఆ యూనివర్సిటీని కొత్త యూనివర్సిటీ తెలంగాణకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని మంజూరు చేయించుకొని దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును పెట్టినాం అధ్యక్ష. విజ్ఞతతో విశాల ప్రయోజనాల కోసం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను బాధ్యతాయుతమైన వ్యక్తులు, కేంద్ర ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వహిస్తున్న వాళ్ళు కులాన్ని ఆపాదించి ఒక కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం భావ్యం కాదు అధ్యక్ష. వారు కించపరుస్తున్న కులము వారికి వాళ్ళ నియోజకవర్గంలో ఓట్లు వేయలేదా అధ్యక్ష? ఏ కులాన్ని కించపరిచినా కూడా ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఇది మంచి పద్ధతి కాదు. కులాల వారీగా విభజించి రాజకీయ ప్రయోజనం పొందాలి అని ఎవరైనా ఆలోచన చేస్తే ఈ సభ అందరం కలిసికట్టుగా దాన్ని తిరస్కరించాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఇట్లాంటి ఆలోచనలు మంచిది కాదు తెలంగాణ సమాజానికి. కుల ప్రాతిపదికనో మత ప్రాతిపదికనో విభజించి రాజకీయ ప్రయోజనం పొందాలని ఎవరైనా అనుకుంటే అది తప్పు అధ్యక్ష. అదేవిధంగా ఇంకొక ఈ సందర్భంగా ఒక అంశాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. సరే, వారి ఇక్కడ లేరు, వారి పేరు ఎందుకు ప్రస్తావిస్తలేను అంటే సభలో లేని సభ్యుల పేర్లు ప్రస్తావించడం నాకు ఇష్టం లేదు. కాకపోతే అహ్మదాబాదులో ఒక స్టేడియం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేరు మీద ఉండే అధ్యక్ష. స్టేడియం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేరు మీద ఉన్న స్టేడియం. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఉక్కు మనిషి, స్వతంత్రం కోసం కొట్లాడిండు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. అట్లాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు మీద ఉన్న స్టేడియంని నరేంద్ర మోడీ స్టేడియంగా పేరు మార్చింది అధ్యక్ష. దేశ స్వతంత్రం కోసం కొట్లాడిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు తీసి నరేంద్ర మోడీ గారి పేరు పెట్టింది గుజరాత్లో సంఘటన జరిగింది అధ్యక్ష. మేము అట్లాంటి తప్పిదం చేయలేదు అధ్యక్ష, చెయ్యము, మాకు అట్లాంటి ఆలోచన లేదు. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగనట్టుగా మొదటిసారి ఏదైతే ఈ ప్రభుత్వం, అందుకోసమని బాధ్యత ఉన్నవాళ్ళు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంత ఆలోచన చేసి జాగ్రత్తగా, ఎందుకంటే మనం చాలా మందికి ఆదర్శంగా నిలబడాల్సిన వాళ్ళం అధ్యక్ష. కాబట్టి దయచేసి ఈ సభలో నా విన్నపం ఒక్కటే సభ్యులకు, పరిపాలనలో భాగంగానే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే వెటర్నరీ యూనివర్సిటీ కావచ్చు, ఈరోజు తెలుగు యూనివర్సిటీ కావచ్చు, ఇవన్నీ కూడా పరిపాలనలో భాగంగానే రెండు రాష్ట్రాలలో ఒకే పేరు మీద యూనివర్సిటీలు కానీ ఒకే పేరు మీద సంస్థలు ఉండడం వల్ల పరిపాలనాపరమైన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఆ సమస్యల్ని పరిష్కరించడం కోసమే తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్న యూనివర్సిటీలకు కానీ సంస్థలకు కానీ తెలంగాణకు సంబంధించిన పేర్లు పెడుతున్నాము. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి పట్ల కానీ, పెద్దలు మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ రోసయ్య గారి పట్ల కానీ, ఆర్యవైశ్య సమాజం పట్ల కానీ ప్రభుత్వానికి అపారమైన గౌరవము, నమ్మకము, విశ్వాసం ఉన్నది. అందుకే ఈ సభ ద్వారా తమరి అనుమతి ద్వారా ఈ మధ్యలోనే నరేంద్ర మోడీ గారు మేమందరం కలిసి చర్లపల్లి రైల్వే స్టేషన్ను పెద్ద ఒక హబ్ను ప్రారంభించుకున్నాం అధ్యక్ష. సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్ల కంటే కూడా ఒక పెద్ద చర్లపల్లిలో ఒక పెద్ద రైల్వే జంక్షన్, రైల్వే స్టేషన్ని ప్రారంభించుకున్నాం అధ్యక్ష. నేను కేంద్ర ప్రభుత్వానికి కిషన్ రెడ్డి గారికి, పెద్దలు బండి సంజయ్ గారికి లేఖ రాయబోతున్నా. ఆ చర్లపల్లి టెర్మినల్కి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టుకొని వారికి దేశం పట్ల ఉన్న భక్తి, దేశం కోసం వారు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుందాం. తెలంగాణ హైదరాబాద్ నగరంలో పొట్టి శ్రీరాములు పేరు ఆ చర్లపల్లి టెర్మినల్కి మనం పెట్టుకుందాం. కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి చర్లపల్లి రైల్వే టెర్మినల్కి మనం పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టుకుందాం అధ్యక్ష. అదేవిధంగా నేను అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, మనకు బల్కంపేట్ నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉన్నది అధ్యక్ష. రోసయ్య గారి ఇంటికి కాస్త దూరంలో ఉంటుంది నేచర్ క్యూర్. దానికి రోసయ్య గారి పేరు పెట్టడమే కాకుండా పెద్దలు రోసయ్య గారి విగ్రహాన్ని అక్కడ పెద్ద ఎత్తున పెట్టుకొని వారి వర్ధంతులు జయంతులు నిర్వహించడానికి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అధికారిక వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది. వారు ఉమ్మడి రాష్ట్రానికి పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన సుదీర్ఘమైన అనుభవజ్ఞులు, ముఖ్యమంత్రిగా గవర్నర్గా ఎనలేని సేవలు అందించిన వారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, నేను పూర్తిగా హైదరాబాద్కు వచ్చిన చీరాలలో నాకేమీ లేదు, నేను మొత్తం హైదరాబాద్ వాసిని, నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను పెద్దలు రోసయ్య గారు చెప్పారు. వారి పట్ల మా అందరికీ ఇక్కడ ఉన్న సభ్యులకి, ఇంక్లూడింగ్ మా పెద్దలు దామోదర రాజనరసింహ గారికి, ఇక్కడ ఉన్న మిత్రులకి ఎవ్వరికి కూడా భిన్నాభిప్రాయాలు లేవు. రోసయ్య గారు చేసిన సేవలకు గుర్తింపుగా బే మనకు బల్కంపేటలో ఉన్న నేచర్ క్యూర్ హాస్పిటల్కు రోసయ్య గారి పేరు పెట్టడం, ప్రకృతి వైద్య చికిత్సాలయం, వారి వల్ల ఇక్కడ ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎవరు వెళ్ళినా కూడా పెద్దలు రోసయ్య గారిని స్మరించుకునే విధంగా వాటికి పేరు పెట్టడమే కాదు, రోసయ్య గారి విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడదాం. నేను ఇక్కడి నుంచి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, రోసయ్య గారి యొక్క సేవలను కూడా కీర్తించుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్యవైశ్యుల పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని ఈ రెండు చర్యల ద్వారా మనం నిరూపించుకుందామని తెలియజేస్తూ అనుమతి ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
సూర్యనారాయణ.
అధ్యక్ష ధన్యవాదాలు. ఆదిలాబాద్లో ఉన్నటువంటి స్టేడియం పేరు సర్దార్ వల్లభాయ్ పటేల్గానే ఉన్నది అధ్యక్ష. మరి ముఖ్యమంత్రి గారు ఆ గ్రౌండ్కి అహ్మదాబాద్ అహ్మదాబాద్ గ్రౌండ్కి మాత్రమే అహ్మదాబాద్ సారీ అహ్మదాబాద్లో అహ్మదాబాద్లో గ్రౌండ్కి మాత్రమే మోడీ గారి పేరు పెట్టారు కానీ స్టేడియం పేరు మార్చలేదు అధ్యక్ష. మోడీ మోడీ గారి పేరు స్టేడియం పేరు సర్దార్ వల్లభాయ్ స్టేడియంగానే ఉన్నది అధ్యక్ష. గ్రౌండ్ పేరు మాత్రమే నరేంద్ర మోడీ గారి పేరు పెట్టారు కానీ స్టేడియం పేరు మార్చలేదు అధ్యక్ష. రెండోది అధ్యక్ష రెండు రెండోది అధ్యక్ష ఈరోజు ఉన్నటువంటి ఈరోజు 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 ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చట రైల్వే స్టేషన్కి పెడతామంటున్నారు కదా అధ్యక్ష. మరి ఈ పేరు ఎందుకు మార్చాల్సి వస్తున్నది? ఎందుకు మరి ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది కదా అధ్యక్ష, కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చి సురవరం సుధాకర్ రెడ్డి గారి పేరు పెట్టుకోవచ్చు. కానీ ఉన్న పొట్టి ఉన్న పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి ఏదో రైల్వే రైల్వే హబ్కు పెడదాము అని చెప్పి చెప్పడం అది ఎంతవరకు సంబంధించిన అధ్యక్ష? మీరు కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చుకొని సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి, కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చాలని మీరు ఆలోచన చేయడం అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష అని తెలియజేస్తున్నాను. Thank you.
సూర్యనారాయణ.
అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, తెలంగాణ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు నిర్ణయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష. ఇది తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసే ఒక అవివేక చర్యనే అధ్యక్ష. తెలుగు యూనివర్సిటీ అంటేనే గుర్తుకు వచ్చేది పొట్టి శ్రీరాములు గారి పేరు. ఈ మార్పును రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశం గర్వించే మహనీయుల్లో ఒకరు. స్వాతంత్ర పోరాటంలో గాంధీతో గాంధీ గారితో కలిసి పనిచేసి ఖాదీ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. అతని అహింసా మార్గం, పట్టుదల, ధైర్యం దేశానికి మార్గదర్శకంగా నిలిచాయి అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం భాషాపరమైన ఉద్యమం కోసం మాత్రమే కాకుండా దళితుల హక్కుల కోసం అభ్యున్నతికి కృషి చేసి కృషి చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు. దళితులను గుడులలోకి ప్రవేశింప చేయాలని నిరాహార దీక్ష చేసి మద్రాస్ ప్రభుత్వం చేత హరిజనోత్తర శాసనాలు ఆమోదింపజేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారి త్యాగమే భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు పునాదులయ్యాయి అధ్యక్ష. ప్రత్యేక తెలుగు రాష్ట్ర ఏర్పాటుకు ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల పునర్వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది అధ్యక్ష. ఆయన లేకుండా అప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు తెలంగాణది కానీ ఉండేది కాదు అధ్యక్ష. ఒక పెద్ద పెద్ద రాష్ట్రం, పెద్ద మద్రాసు రాష్ట్రమే ఉండేది అధ్యక్ష. తెలంగాణ కూడా ఆయన వేసిన పునాది పైనే నిర్మించబడ్డది అధ్యక్ష. తెలుగు భాష, సంస్కృతి, సాంప్రదాయాలను, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. తెలంగాణ ప్రభుత్వం ఈ అంశంపై పునరాలోచన చేయాలని, పొట్టి శ్రీరాములు గారి పేరు తొలగించడం అంటే తెలుగు వారి త్యాగాన్ని అవమానించడమే అధ్యక్ష. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును మీరు కొత్త కొత్త యూనివర్సిటీలు పెడతా ఉన్నారు, వాటికి పెట్టండి అని నేను మీకు మీ ద్వారా నేను సలహా ఇస్తున్నా అధ్యక్ష. సురవరం ప్రతాప్ రెడ్డి గారు గొప్ప సంస్కృతి శాస్త్రవేత్త, సమాజ సేవకులు. వారిని గౌరవించడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష. సురవరం ప్రతాప్ రెడ్డి గారు పత్రికా సంపాదకులుగా, పరిశోధకులుగా, పండితులుగా, రచయితలుగా, క్రియాశీలక ఉద్యమకారునిగా నిజాం నిరంకుశ పాలనలో తెలుగు వారిపై జరుగుతున్న అఘాయిత్యాలను, అవమానాలను వ్యతిరేకంగా తన కలంతో ప్రజలను ఉత్తేజపరిచి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా ఆయన కలం ద్వారా ప్రజలను ఉత్తేజపరిచిన వ్యక్తి సురవరం ప్రతాప్ రెడ్డి గారు. అలాంటి మహా మహనీయుని పేరు చిరస్థాయిగా తెలంగాణ బిడ్డల గుండెలో నిలవాలంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన ఉస్మానియా యూనివర్సిటీకి అతని పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా. కాబట్టి అలాంటి నిజాం పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలని బాగుంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఆనాడు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం అనేది ఒక మహనీయుని పేరు మీద భారతదేశంలో ఉన్న ఏకైక విద్యాలయం అధ్యక్ష. సీఎం గారు చెప్పినట్లు ఆంధ్రాలో పొట్టి శ్రీరాములు గారి విశ్వవిద్యాలయం పేరు లేదు అధ్యక్ష, ఇప్పటి వరకు నాకు తెలిసి మట్టుకు ఇప్పటి వరకు లేదు. ఎన్టీఆర్ గారి పేరుండేనేమో అక్కడ ఆంధ్రాకు పోతే తెలంగాణలో మనం వేరే పేరు పెట్టుకున్నాం. కానీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా లేదు అధ్యక్ష. పేరు మార్పు అనేది ఒక తెలుగు జాతికి అవమానం కాదు, ఇరు రాష్ట్రాల్లో ఉన్న వైశ్య జాతిని అవమానించినట్లే అధ్యక్ష.
మీరు కొత్తగా ఏదైనా కట్టి దానికి పేరు పెడితే బాగుంటుంది, ఉన్నదాని పేరు మారిస్తే ఏం లాభం?
మార్చడు వాపస్ తీసుకోండి అధ్యక్ష, లేకుంటే బయట ఆర్యవైశ్య జాతి అందరూ కూడా ఉట్టడిపోతా ఉన్నారు.
उसका वो वो कंप्लीट हुआ।
ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు ఆర్యవైశ్యుల ఆరాధ్య నేత అయ్యే అధ్యక్ష.
సాబ్.
ఆయన పేరు మార్పంటే నిజంగా తెలుగు ప్రజలు అవమానించినట్లే. కావున విశ్వవిద్యాలయం పేరును నిర్ణయాన్ని విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా సీఎం గారు ప్రభుత్వం తీరు దేశభక్తులు, స్వతంత్ర సమరయోధులతో పాటు ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీయడమే ఈ చర్యని తెలియజేస్తున్నాను అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు నాలాంటి వాళ్ళు పది మంది ఉంటే చాలు స్వతంత్రము ఎప్పుడు వచ్చేదని గాంధీ గారు స్వయానా చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, తన జాతిని కులానికి అవమానం జరిగితే ఎవరికైనా బాధ కలుగుతుంది అధ్యక్ష. ఈరోజు బయట సమాజంలో వైశ్యులందరూ మీరు పేరు మార్పును వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష. మీరు పేరుని వాపస్ తీసుకోకుంటే పెద్ద ఉద్యమమే పెద్ద ఉద్యమమే చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
బలాలాజీ,
स्पीकर साहब, आज यहाँ पर हुकूमत की जानिब से एक पेश किया गया कि फलानी जगह का नाम वो पेश चेंज करने के लिए, चरलापल्ली स्टेशन का, चरलापल्ली हब का, बजाय उसके ऊपर बात करने के लिए आज से यहाँ पर हाउस में ज़रा एहसास नाम की, शर्म नाम की चीज़ नहीं है। ना सिर्फ उस्मान अली पाशा निज़ाम थे, बल्कि पहले राज प्रमुख थे इस आंध्र प्रदेश के। He was the first governor of the Andhra Pradesh. उसके बावजूद भी first governor of independent India, Indian state Andhra Pradesh के होने के बावजूद भी उनका नाम से इतनी तकलीफ है, तो ये लोग हिंदुस्तान के बारे में इनका ताल्लुक क्या है, क्या सोच सकते हैं, वो आपके सामने है। मैं आपसे गुजारिश कर रहा हूं कि हुकूमत ने जो पेशकश की है हम उसका सपोर्ट करते हैं।
నా నాగరాజు గారు, నాగరాజు గారు
అధ్యక్షులు ధన్యవాదాలు. మా
మాట్లాడండి.
అధ్యక్ష
వారు మాట్లాడినాక మీకు అవకాశం ఇస్తా.
అధ్యక్ష
వారు మాట్లాడినాక మీకు అవకాశం ఇస్తా.
అధ్యక్ష మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన దానిపైన మాకు అందరికీ ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, చాలా గౌరవం ఉంది అధ్యక్ష. పొట్టి శ్రీరాములు అంటే మీ చిన్ననాటి పుస్తకాల్లో చదువుకున్నాం. They is inspiration for all the communities and all the Indian people madam sir. కానీ వీరు కొత్తగా వచ్చారో లేదో ఢిల్లీలో అంబేద్కర్ ఫోటో తీసేశారు అధ్యక్ష. ఇప్పుడు మాట్లాడద్దు కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా అధ్యక్ష. ఇండియన్ ఇండియన్ వినండి వినండి వినే ఓపిక తెచ్చుకోండి. ఇండియన్ పినల్ కోడ్ను భారతీయ న్యాయ సంస్థ అని తెచ్చిండ్రు, ఐపీసీని. ఇట్లా చెప్పాలంటే చాలా లిస్ట్ ఉన్నది అధ్యక్ష. మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా అగౌరవపరిచే ఈ యొక్క ప్రభుత్వం కాదు అధ్యక్ష. అందరి పట్ల వీరు వీరు ఆ సభలో లేరు. వాళ్ళదట ఇండియన్ టీం అట, కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీం అధ్యక్ష. వీరికి ముస్లింల పట్ల ఎలాంటి గౌరవం ఉందో చెప్పమని అధ్యక్ష. అంటే ముస్లింలు అంటే మన రాష్ట్ర మన దేశ ప్రజలు కాదు అధ్యక్ష. ఎంతసేపు మతాలు కులాలను విడదీసి మాట్లాడే వీళ్ళ అధ్యక్ష? ఎంతసేపు ఎవరైనా మీరు చూడండి చూడండి మీరు చూడండి ఎక్కడైనా చూడండి మీరు ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ముస్ ముస్లిమ్స్ అంటే వాళ్ళకి ఎలాంటి గౌరవం ఉందో చెప్పమని అధ్యక్ష. ఎందుకు ఎంతసేపు ఎంతసేపు కులాలు మతాలు ఇవే కావాలని అధ్యక్ష? దేశాన్ని దేశాన్ని అభివృద్ధి పరిచే దిశగా పోతున్నాం. మా తెలంగాణ స్టేట్ ప్రతి దాంట్లో కూడా ఏ డిసిషన్ తీసుకున్నా కూడా అందరికీ ఆమోదయోగంగా ఉన్నది అధ్యక్ష. ఇలాంటి ఇలాంటి వాటిని ఖండించవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. మొన్ననేమో అంబేద్కర్ని నిండు సభలో అవమానిస్తారు, దానికి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు మాకు అంటే పొట్టి శ్రీరాముల పైన మాకు అభిమానం లేదు అధ్యక్ష. స్పీకర్ని అవమానిస్తారు, ప్రతిదీ ప్రతిదీ వీళ్ళు ఇట్లనే మా అధ్యక్ష. ఎక్కడ కూడా మా మా కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీం అధ్యక్ష? పాకిస్తాన్ టీం అని సంబోధిస్తాడా? అంటే ముస్లింస్లకు ఎలాంటి గౌరవం ఇస్తున్నారు? ముస్లిమ్స్ అంటే మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పమనండి అధ్యక్ష. ఇంత అన్యాయం అధ్యక్ష. అంటే ఎంతసేపు కులాలు మతాలు ఇవే రెచ్చగొట్టడం అధ్యక్ష. అంటే తెలంగాణ ప్రభుత్వం చాలా సాఫీగా నడుస్తుంది అధ్యక్ష. వీరికి కావాల్సింది కమ్యూనల్ ప్రాబ్లమ్స్, కమ్యూనల్ లేపాలి, కమ్యూనల్ ప్రాబ్లం తేవాలి. ఇదే అధ్యక్ష వీళ్ళకు ఉన్నది ముఖ్యంగా. Thank you అధ్యక్ష.
శ్రీ కూనమనేని సాంబశివరావు గారు, శ్రీ కూనమనేని సాంబశివరావు గారు ఇస్తా.
ఇస్తున్నారు కదా
మీ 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 పేరు ఉచ్చారణ చేయలేదు. కూనమనేని సాంబశివరావు గారు మాట్లాడండి.
sir. Let me correct sir, let me correct it sir, let me correct it sir, sir let me correct it sir, let me correct it sir.
మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. పాల్వాయి హరీష్ హరీష్ బాబు గారు కూర్చోండి. హరీష్ బాబు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సూర్యనారాయణ
thank you అధ్యక్ష. చూడండి, బలాల గారు మాట్లాడుతూ సిగ్గు శరం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు sir. First you should also understand the entire fight. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ పేరైతే మీరు సురవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో వారు కూడా ఈ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి పేరు మీరు ప్రతిపాదిస్తున్నప్పుడు ఎవరి మీద చేయాలండి? ఏ వ్యక్తి అయితే ఈ రా ఈ రాష్ట్రాన్ని గతంలో నిరంకుశ పాలన చేసి అరాచకాలు చేసినటువంటి నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఆ నిజాం నిరంకుశ పాలన పేరును తీసి ఆ పేరును ప్రతిపాదించడం తప్పారు అధ్యక్ష. మీరు ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి మీరు ఇలా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీరు ప్రతిపాదిస్తా ఉన్నారు కదా, ఏ ప్రతిపాదిక మీద ప్రతిపాదిస్తా ఉన్నారు, ఎందుకు ఆ పేరు మార్చాలనుకుంటున్నారు చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నిరంకుశ పాలన చేసినటువంటి వ్యక్తి పేరు తీసేసి వారి పేరు పెడితే బాగుండేదని మాత్రమే మేము చెప్పాం. కానీ ఎంఐఎం వారు ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదు. ఈ సభలో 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 ఈ రకంగా ఇష్టానుసారంగా సిగ్గు శరం అంటున్నాడు. ముందు ఆయన విత్డ్రా చేసుకోమంటే క్షమాపణ చెప్పమనండి అధ్యక్ష. ఒక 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 వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి నిండు సభలో ఈ రకంగా మాట్లాడడం అది సిగ్గుచేట అధ్యక్ష. ఇది మంచి పద్ధతి కాదు. దాన్ని దయచేసి రికార్డుగా తొలగించాల్సిందే కోరుతా ఉన్నాను.
రికార్డులను పరిశీలించి తగు చర్య.